50,000 ఓన్లీ. పట్టు చీర 200 రాఖీలు 20,000 చీర.
కనిపిస్తలేను. ఇక గిది సెలెక్ట్ చేసుకున్నా. దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా దోస్తులు? ప్రతి ఒక్కరికి rakhi పండగ శుభాకాంక్షలు. rakhi పండగ మంచిగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను తయారైనా మమ్మల్ని ఇంటికి పోతున్నా అన్నట్టు పొద్దు పొద్దున్నే. ఇక ఇంట్లో నుంచి నేను చూపించలేదు ఈరోజు. బస్సు వస్తుంది అంటే ఇప్పుడు పొద్దుగాల బస్సు గట్లయితే ఊళ్ళో దిగొచ్చు చౌరస్తా మీద అని పోతున్నా పొద్దు పొద్దున. ఇదిగోండి మా ఆయన దింపుతుండేడా. బస్సు ఇప్పుడు 7:40 నిమిషాలకు ఉంది. స్టాప్ ఇగో ఇదే. జర బాబుడు కష్టమే బస్సులు, మరి చూడాలి ఆపుతారా లేదా అనేది. ఇది నర్సాపూర్ పెద్దతోవ గండి మైసమ్మ సారగూడెం ఇది. అమ్మ కూడా ఫోన్ చేసి ఇప్పుడే వస్తున్నాను ఇట్లా. మా పండుగ ఎట్లా అయిందని మొత్తానికి నేను చూపిద్దాం అనుకుంటున్నా. ఈ వీడియో లైక్ కొట్టి చూడండి ప్రతి ఒక్కరు. అప్పుడే వచ్చిన మమ్మల్ని ఇంటికి తయారైనా అయ్యో ఈ చీర తెచ్చుకున్నా అన్నట్టు. మా చిన్న తమ్ముడేమో పోయిండు, మా పెద్ద తమ్ముడు ఇప్పుడు ఇదిగోండి ఇప్పుడు రాఖీలు తేవాలి ఊళ్ళే, నేను పోయి తెస్తా అన్నట్టు. ఇటు దొరుకుతాయి అమ్మ మంచిగా? అవునే అవునా? మా అమ్మ నేను పోతాం ఇప్పుడు రాఖీలు తెస్తానికి. ఏ నువ్వు రావే, నన్ను ఒకదాన్ని పొమ్మంటుండు రాఖీలు తేవానికి. నాకేమో సిగ్గవుతుంది ఫోన్కి. ఇక చూడాలి, తోలుకొని పోవాలి ఇక బలవంతంగా అయినా మా అమ్మను. 35 నాకు 10 కావాలి.
10 కావాలంటారు.
ఎట్లా?
ఇంకా బేటా
ఎంత ఒకటి ధర చెప్పు.
9, 10 రూపాయి ఒకటి.
రూపాయికి ఒకటి. ఎట్లా ఉన్నాయి స్వీట్లు? ఇది 80?
అది 80 రూపీస్, ఇవి 80 రూపీస్ అన్నీ.
ఒకసారి ఇది ఓపెన్ చేసి చూపి, ఏమున్నాయి అవి?
కలాకండ్ ఉంటుంది, దూద్ పేడ ఉంటుంది. ఇదేమో కలాకండు, ఇదేమో దూద్ పేడ.
అవునా? ఇదే ఇయ్యో
ఒకటా?
ఓ
చల్లినా కవర్ ఉందా?
కవర్ ఇగో ఇది. అన్ని రకాలు ఒకటే కదా డబ్బాలు?
మిక్స్ ఉంటుంది.
మమ్మ రాలేదెంట, నేను ఒక్కామనే పోయినా. దుకాణం ఇప్పుడిప్పుడే షురువు అవుతుంది, జనాలు కూడా ఇప్పుడు వస్తురు కొనటానికి. స్వీట్ బాక్సులు రాఖీలు కొని ఎంబటే మళ్ళీనా. మా తమ్ముని వాళ్ళ ఇంటికి వచ్చిన rakhi కడుతున్నా, తయారు కూర్చున్నాడు. మా చిన్న తమ్ముడు లేడు, కొలువు పోయిండు. పొద్దుమి కోసం అంటే కడతా ఈయన పోతాడంటే ఇప్పుడు దుకాణం ఉంది. ఏం దుకాణం చెప్పు చెప్పు, అడ్రస్ చెప్పు, ఎవరైనా కొంటుండొచ్చు.
మొబైల్ షాప్ ఎవరు రారు
కలకల్ చౌరస్తకుంది. ఎవరైనా దగ్గరలో ఉండేటోళ్ళు కొనుక్కోండి, బాగుంటాయి. బాను మొబైల్. ఇక ఇప్పుడే వచ్చిన దా నీవు ఇప్పుడే ఆగో, ఇది ఇప్పుడు చూస్తుంది అగో. ఎక్కడ పోయినా సాటుకోతుంది. అగో అదిగోండి అక్కడ చూస్తుంది. ఇప్పుడు తానం చేయమంటే అలుగులో పడ్డాడు మల్లుడు. ఏం పేరు నీ పేరే చెప్పి ఇక్కడ జర అలుగులో పడ్డాడు ఎందుకో ఏమో మరి.
ధ్రువ.
నేను తెచ్చిన రాఖీలు ఇవన్నీ ఒక్కొక్కటి ఇప్పురా. రాఖీలు బ్రాస్లెట్ లాగా ఉంటుందని తెచ్చిన.
నిజంగా బ్రాస్లెట్ నిజంగా అనుకో బ్రాస్లెట్.
ఆ? బ్రాస్లెట్ నిజంగానే అనుకుంటా.
గోల్డ్ బ్రాస్లెట్ అనుకున్నా.
బంగారము 75,000 తులం ఉంది. అది పెట్టుకున్నా బాగుంటది కదా అమ్మ అని. బాలేదే?
బాగుంది.
ఇది నాయన కోసం తెచ్చిండ్రా. మెరిస్తే బాగుంటాయి కదా చీకట్లో, అది బాగుంటాయి. ఇగో సీట్ బాక్స్ ఇప్పుడు దాకా చూపించిన కదా. ఇగో ఇది మేము తెచ్చినవి అన్నీ. ఇగో ఇది మా వాళ్ళకు, మరదలకి, మా అమ్మకు. పిల్లలు లేరు మా కోడళ్ళు. ఎడిపోయిరా?
వాళ్ళ అమ్మ ఇంటికి.
బతిలాడుతుంది మమ్మీ ఈడ కూర్చోమని. ఎందుకో అలుగులో పడ్డాడు. ముట్టించినాం. ఎట్లున్నాయి రాఖీలు హనుమంతు?
సూపర్ ఉన్నాయి నిజంగా.
నిజంగా
బాగున్నాయి.
బొట్లు పెడుతురు.
ఒక 2 రెండు రోజులు వస్తుంది యాక్చువల్లీ.
బొట్లు పెడుతురు.
ఈ పటేల్కు.
అయిపోయిందా? కూసో ఇక. నాయన నువ్వు కూడా కూసోయే.
నేనా?
కూసోరా. ఆడ కూర్చోని ఇట్లా కూర్చో, అట్లా కూర్చో.
చేసి వచ్చిన.
చేసినట్టు.
రైట్.
ఇక అలుగులకి నేను బయటకు రాజేరా. రెండోసారి.
ఇక పెట్టు మరి, అది వీడియో వాడలేదేమో కానీ.
మళ్ళీ సంవత్సరం వరకు
అప్పులన్నీ క్లియర్ కావాలి.
కారు తేవాలి.
ఇంకా గట్టిగా ఇప్పుడే అద్దు, నా తడస గట్టిగా అవుతుంది.
అనే నీకు కట్టొద్దా? ఆ? వద్దా?
నేనేమనకురు.
ఇక మేము కట్టుకుంటున్నాం.
కొట్టుకుంది రాగా కట్టుకుందాయా? మీ అక్కలు లేకపోయారు. ఇదే.
చూపెట్టాలి.
ఇది ఒంటరి.
50,000 ఓన్లీ. 50,000 బ్రాస్లెట్.
రసం అన్నట్టే ఉంది మీ ఊరు.
స్వస్తికు రుద్రాక్ష ఇవన్నీ ఎందుకు తెచ్చినావు అసలు?
Thank you, thank you అక్క. 50,000 గిఫ్ట్ ఇచ్చినందుకు.
అరే నిజంగా బాగుందిరా ఇది. వాచ్ ఉన్నట్టే ఉంది సేమ్. ఆహా, నేను నా వాచ్ ఉంటుండే ఇట్లనే అప్పుడు.
అవునవును తెలుసు నాకు.
ఎప్పుడు కట్టుకున్నావు అది?
అది ఉంది కాబట్టి ఇప్పుడు అంత అయిపోయింది కథ.
బాగుందా?
బాగుంది, నిజంగా బాగుంది.
ఆగావు.
ఓం ఉంది, ఓం
దారా కనే గరా నీకు
ముంగటికి లూజ్ ఉందిరా.
బంగారం కాదు,
రుద్రాక్షను చూసి నచ్చిన నేను. హోమ్ ఉంది కదా, రుద్రాక్ష ఉంటే పేయి మీద మంచిదని.
వినదా? ఎంకక్కు పెడితే పిట్ అవుతుంది.
వద్దొద్దు, లూజే ఉండాలి.
ముంగటి లూజ్ ఉంది.
మంచిగా ఉంది. ఏం కాదు, ఏం కాదు. నువ్వు టెన్షన్ పడకు, నా గురించి నువ్వు ఇబ్బంది పడకు.
ఇది పెట్టన్నారా
ఏ మూడు కట్టద్దు,
ఏ వద్దు సార్, మూడు వద్దు, రెండే సార్.
ఉండదా?
మా నాయనకు?
మూడు కట్టద్దు ఎప్పుడే.
ఇట్రా, నీకు కూడా కట్టుకో.
నీ కూడా ఒకటి దారా కనే.
నాయనకి ఇవే బాగుంటుంది కదా, ఇట్లా పెద్దలకి ఇదే బాగుంటుంది.
జర కూల్ అయింది. మీ డాడీ తనకు సపోరా, ఓ తనకు సపో, నాన్న తనకు సపో.
అదే అసలైన rakhi అక్క. ఇవన్నీ రాఖీలు కావు, అదే rakhi.
కానీ వీళ్ళు కట్టుకోరు కదా అది.
మంచి
వాని కట్టవా, వాని కట్టవా?
ఇట్రా, ఈడ
ఆయనకు
ఆనే ఉండదు, ఆనే
ఈడ కూర్చో, ఈడ కూర్చో,
ఏ దగ్గరికి పోరా.
ఆనే ఆనే ఉండదు.
ఈడ కూర్చో కానీ, ఈడ కూర్చో.
ఈడనే ఉండు.
రైట్ రైట్.
ఓ కూల్ అవుతుంది, జర జర కూల్ అవుతుంది.
రైట్ రైట్ కొంచెం ఇప్పుడు
సీటు పెట్టం మరి, లేకపోతే తానం చేయకపోతే. అవు.
ఎటో చూస్తాడు, నలుగుతాడు.
చిన్నపిల్లల కోసం ఇదేం బొమ్మ?
Spider Man.
Spider Man
లైట్లో ఉన్నాయి అంటే అయిపోయినాయి అంటే లైట్లు తెద్దాం అనుకున్నా, అయిపోయినాయి అక్క అన్నాడు.
ఇదే స్టాక్.
ఈయన్ని తెచ్చింది.
ఈయన తెచ్చిన మరి నాకు ఆడ గండమేసమ్మ కాడ ఏడ దొరుకుతాయని.
ఆయన వాడు పోలేము మళ్ళీ కావాలంటే.
సారగూడెం కన్నా ఎక్కిన బస్సు.
అదే
దూదులు పట్టు.
దూరం పెట్టుకోకనే.
చిన్నపిల్ల అవి, చిన్నపిల్లలు ఎలా ఉంటాయా?
ఎవరి వాళ్ళకే ఇప్పుడు ట్రెండ్ అదే. మీ అక్కలు కట్టక ముందుకే
వస్తారా మోక్షిత గిట్ట ఇలా?
వాళ్ళ అక్కలు
నేను కట్టేసిన తీ, మీ అక్కలు కూడా.
అంత ఖచ్చితంగా కడతారు.
నువ్వే ఫస్ట్ కదా, నీ తర్వాతనే వాళ్ళు. అందుకే ఫస్ట్ నువ్వు కట్టాలని అన్నట్టు పంపించు.
అబ్బో ఇక చెప్పకి. తిన్నా అన్నం తిండి ఇప్పుడే.
మళ్ళీ తిను.
అంతే మనకు నాకు వద్దు, ఒకటే చాలు.
గిది
ఏ వద్దు,
ఏ శాంతి ఉండదు.
నీకోసమే తెచ్చిండే.
నాకేమొద్దురా.
దూది కట్టిపించుకో మళ్ళీ.
ఆరోగ్యం
ఇదిగో బాగుంది
దూది కట్టుకున్నాం,
నాకు గడ్డకు ఒకటి అది మంచిగా ఉంది. మూడు గంటలు.
స్వీట్.
మంచిగా కూర్చోయ్యా అది.
నైనా ఏ స్వీట్ కావాలా నీకు?
నాకు ఈజీ.
బాదుషా.
ఏ నాయనకి పెడతారా?
అరే ఏమైతుంది నువ్వు ఇక పుట్టాడు, నీకేమి అంటారు? ఏది కావాలి?
మంచిదే అక్క.
ఆన్ ఆన్ పట్టుకో పట్టుకో.
పట్టుకో.
అమ్మా
ఇంకా ఫోన్ మంచి లేదు,
కోవలైతే బినా కోవలి ఇది.
ఏదో ఒకటి పట్టే.
ఏం చేస్తాం?
ఏమంటారు?
పాట పాడితేనే కట్నం.
ఆరతి గై కొనవే అంతే వస్తుంది నాకు. ఉల్లాస చెప్పు. మళ్ళీ దినం వల్ల కప్పులు తేరుండి అమ్మవారు కారే ఇక అటు
కారు తేవాలని చెప్పు, కారు తేవాలని చెప్పు.
మొక్కు, రెండు చేతులు మొక్కు నాన్న.
దా బాను నువ్వు.
మొక్కుతాడు.
చెప్పాను. ఎందుకంటే
మీరు కూడా ఎట్లాంటి గొడవలు ఉన్నా rakhi పండుగ రోజు పెట్టుకోకండి. ఏమన్నా లావాదేవీలు పంచాయతీలు ఉంటే తర్వాత పెట్టుకోండి. ఆడపిల్లకు rakhi కట్టకపోతే ఎంత బాధ ఉంటుందో అందరికి తెలుసు, నాకైతే బాగా తెలుసు. ఈ సార్ దిక్కాను మస్తు బాధపడ్డా, కానీ ఇప్పుడు సెట్ అయిపోయిండు. అందుకే ఏమున్నా
అన్ని అనుభవం కావాలి కదా అక్క జీవితం అన్నప్పుడు.
సుక్కలు చూపించినావు కదరా.
అందరు సుక్కలు చూపించాలి.
కానీ ఇప్పుడు ప్రేమగా అయిండ్లే. నేనైతే ఏది ఆశించా, పలకరింపు ఒకటే.
ఇది అప్డేటెడ్ వర్షన్ అనమాట, 2.0.
మా వరదలు తెచ్చిన rakhi ఇగో ఇది. నాకు కూడా అక్క చెల్లెలు లేరు, నేను ఒక్కదాన్ని. మా అమ్మకి ఇద్దరు తమ్ముళ్ళు.
కానీ అటు అడుకో.
పెట్టండి నీకు ఏ స్వీట్ కావాలి?
పెట్టు.
అది మంచిది,
ఏదైనా సరే.
ఇది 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 బాగుంటుంది.
అదే ఇష్టం అదే బాగుంటుంది.
జర నా బాధ, నా సీట్ నాకే పెట్టాలి. ఇల్లు కడుతున్న పైసలు ఇయ్య రాదు.
ఇస్తా, ఎందుకేమాక ఏ ఇంకెక్కువ ఇస్తాం.
2-3 లక్షలు.
ఇప్పుడు వస్తున్నారు అప్పులో వచ్చి ఇప్పుడు అడుగుతాను జరాగు.
పోతే
వడ్డీ అన్న.
మళ్ళీ సంవత్సరం వరకు అప్పులు లేరని.
అక్క చెల్లెలకే వడ్డీ అంటే ఇక మా బయట వాళ్ళకి ఏం పెడతారా మీరు?
ఇగో చీర చూసుకోమంటుంది. ఓ సెల్ఫ్లు నిండిపోయి తెచ్చిన కొత్త స్టాక్.
అదేంది అవేనా?
చూడే అమ్మా చీర.
ఇదే మంగళసూత్రం డిజైన్.
అయ్యో కింద వేసినవేమే?
ఇవన్నీ నేను కట్టుకొని నేను ఇవి నేను జాకెట్ కుట్టేసరికి ఫ్యాషన్ పోతాయి.
అది అంత టైం పడుతుందా?
ఇవి ఎట్లా? ఇవి కూడా ఎక్కువ రేటే.
ఎక్కువ రేట్ అని కానీ నాకు చీర నచ్చాలి అది. ఇగో గిసుంటిది ఉంది నా దగ్గర.
మరి చూడు నచ్చింది. అవునా? ఇక ఇంట్లో ఉన్నాయి ఫ్యాన్సీ.
ఎక్కువ రేట్ అంటే ఎంత?
750 అట్లా.
మా మరదలు చీరలన్నీ వేస్తుంది ఫస్ట్ టైం.
ఇన్ని చీరలు తెచ్చిన నీకోసం సెలెక్ట్ చేసుకుంటున్నాను.
ఓ వావ్రే, నా జన్మ ధన్యమైపోయింది. అన్ని షాకులు ఉన్నాయి ఈసారి. అన్ని పోయకుండా ముందు నాకు ఏం చేసుకోవాలి అర్థం.
అవి ఉండే కదా రెండు గవే.
అదే చీరలు పోసింది కదా కుప్ప, ఇగో గిది సెలెక్ట్ చేసుకున్నా.
ఇగో పైసలు పెడదాం కానీ ఉట్టి పైసలు పెట్టి పెడతారేమని అట్లా
బొమ్మ ఇగో గిట్లుంది, ఇగో గిట్ల అస్తరు కూడా ఇస్తుంది దీంట్లకు, సెలెక్ట్ చేస్తుంది.
వాళ్ళు పైసలు పెట్టిరు మనకు.
అయిందా?
ఓడు ఓడు ఓడు.
మైదా కలర్ ఉంది.
ఇది కాదా?
మైదా కలర్. ఇంకా డిమ్ కలర్ లేదు. ఇక లేకుంటే వాయితీ ఏదో ఒకటి పెట్టు.
ఇగో అందరా, ఇగో ఇట్లా, ఇగో ఇట్లా కనబడతారు.
ఇది సెట్ అవుతుంది అక్క, కట్టలేదంట.
వెయిటింగ్ దుగ్నం కోనికి గిరాక్ మస్తు పోయింది కదారా.
నువ్వు పోకపోయినావురా, పో మరి.
బోలాక పోతా,
చీర పెట్టినాక పోతా మరి.
జరా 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 ఆగబ్బా.
మీరు పెట్టుకోరు.
జరా అవన్నీ
టిఫిన్.
ఏం మూడు పెట్టద్దు.
ఓ మూడు పెట్టద్దు.
అవి తర్వాత. అయ్యో, లైనింగ్ తీసేసాను, అది పెట్టు పాలు.
అది ఉన్నది, అది ఎక్కువ రేటు కాదు, తక్కువ రేటు.
ఏమో నీకు ఎక్కువ రేట్లు అయితే ఏమో అని నా బాధ.
ఇప్పుడు రెండు తీసుకుంది కదా మళ్ళీ.
ఇంకో చీర కూడా పెడుతుంది మా మరదలు.
ఇగో మంచిగా మంచిగా పెట్టు.
గాజులు పెట్టించినట్టు మొన్న. ఇవాళ రెండు చీరలు. ఇవాళ అయితే వరాల మీద వరాలు. ఆడవాళ్ళకు చీరలు అంటే చాలా సంతోషం కదా. రెండు చీరలు పెడుతుందిరా.
తక్కువనే కదా, రెండైనా తక్కువనే కదా, రెండైనా తక్కువనే కదా.
ఆ?
అరే కన్నా.
కానీ కూర్చో, కానీ కూర్చో.
మా వాళ్ళు చీరలు పెడుతురు, కూర్చోరా.
కూర్చోరా కన్నా.
ఇప్పుడు
టైం అవుతుంది కదా నీకు.
200 రాఖీలు, 20,000 చీర.
అబ్బా.
అది వస్తుందా ఏం రా నోట్లే అలా.
ఏమో అయ్యయ్యో, నిజంగా మనస్ఫూర్తిగా చెప్తున్నారా, మీకు ఏదనుకుంటే జరగదు.
అట్లా అట్లా.
బాయా పోతుండు.
సెకండ్ ఇయవా?
Right right bye.
ఏడుస్తాడు మళ్ళీ.
అబ్బో షేకండ్ అంట, అలుగుతాడు మళ్ళీ, అలుగులా పడ్డాడు తినడు. మళ్ళీ ఎప్పుడు? పొద్దుమికి, పొద్దుమికా? సరే సరే, నేను కూడా పోతున్నా.
Right అక్క, రైట్ అక్క, బాయ్.
ఇటకించి పోతావా? ఇదిగోండి తింటున్నాం. ఏమేం కూరలు వండిరు?
పప్పు చికెన్.
పప్పు చికెన్ వండిరు. నేను వచ్చినా అని.
ఈ రోడ్డుకి వచ్చిండే మీ అక్క అంటే మీ అన్న దగ్గర.
మేము 9:30కే మింగూరుకెళ్ళాం. ఇక నా మాకు ఆకలి కాదు.
డైలాగ్ రికార్డ్ చేయాలి.
ఇప్పుడు పోతుంది నాయనకి నాయన వేసిండు.
పోతుందా?
వన్ క్యూట్ ఒక ప్లేట్ పెట్టు.
పొట్టి నీకు
లేదు, ప్లేట్ గిడే ఉంది.
అది.
ఇసురాకనే ఇష్టం మేము.
ఏకల ప్లాట్.
యా.
ఇంట్లో తిన్నా.
అందులో.
నేను పొద్దున వచ్చిన అగడగడే వచ్చేసిన. నీ వంట పెట్టుకుంటే ఉడవద్దు పనిగా ఎట్లా పోయి మేము అయినా కూడా.
మరి ఇంకా లేదంటే ఏదెళ్తావురా?
కూర.
నాయనకి.
కొత్త దోస్తులు మొదలు నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
గాజులు ఉన్నాయా? ఏది తానా గాజులు?
మీరు కూడా పండగ ఎట్లా జరుపుకురు అనేది మీకు నచ్చితే కామెంట్లో చెప్పుండ్రి. కొంతమందికి బాధ ఉంటుంది, కొంతమందికి అంటే అన్నదమ్ములు లేని వాళ్ళకి కొంచెం బాధనే ఉంటుంది, నాకు తెలుసు అది ఎట్లుంటుంది అనేది. అందరం సంతోషంగా ఉండాలని కోరుకుందాము. ఇక ఉంటా మరి దోస్తులందరికీ బాయ్. హనుమంతు చెప్తావా? బాయ్ చెప్పు.
అందరికీ rakhi పౌర్ణమి శుభాకాంక్షలు. Please subscribe to Vinny memory vlogs.
Bye చెప్పా.
Bye.